ఆ కన్న తండ్రి మీద వాడి ఓ దేవుడు,
కన్న తండ్రి మీద వాడి ఓ దేవుడా,
ఇక ఆ తండ్రి మీద వాడి ఓ దేవుడా,
అయ్యో తండ్రి మీద వాడి ఓ దేవుడా,
నానా ఓ బాబు నారాయణ,
నువ్వు ఎక్కడల్లి పోదువయ్యా ఓ నాయనా,
నీది బంగారు రూపమయ్యా ఓ నాయనో, ఇక బండల్ల కలిసినాదా ఓ నాయనా,
నీది బంగారు రూపమయ్యా ఓ నాయనా, అయ్యో బండల్ల కలిసినాదా ఓ నాయనా,
నీ సిలిగే మాట లేదు నారాయణ,
నీ సిలికై మాటలు కాదే నారాయణ,
నీ మాటలేడ దాసినావే ఓ నాయనా,
నీ మాటలేడ రాసినావే ఓ నాయనా,
నువ్వు ఇల్లెల్లి పోవంగా ఓ నాయను,
నువ్వు ఇల్లల్లి పోవంగా ఓ నాయనా,
నీ ఇల్లు చిన్న పోయినది ఓ నాయనా,
నీ ఇల్లు చిన్న పోయినాది ఓ నాయనా,
నువ్వు వాడెల్లి పోవంగా ఓ నాయను,
అయ్యో వాడల్లి పోవంగా ఓ నాయనా,
నీ వాడ చిన్న పోయినది ఓ నాయనా,
నీ మాట చిన్న పోయినాది ఓ నాయనా,
నువ్వు ఏదో నచ్చవే ఓ నాయను,
ఏదో ఓ నాయనా,
నేను నీ తవ్వ చూడవాలే ఓ నాయనా,
నేను నీ నవ్వలు కూడా ఓ నాయనా,
ఇక నాకొక్క బిడ్డ అని ఓ నాయను,
అయ్యో నాకొక్క బిడ్డ అని ఓ నాయనా,
నువ్వు సంబూరపడ్డవే నారగౌడు,
నువ్వు సంబరపడ్డవే నారగౌడు,
మీ సంబురా వేడవాయే ఓ నాయను, మీది సంతోషం ఏడవాయే ఓ నాయనా,
నీ సంబరం ఏడవాయే ఓ నాయనా, నీ సంతోషం ఏడవాయే ఓ నాయనా, బిడ్డరావే బిడ్డో, బిడ్డరావే బిడ్డ, బిడ్డనే బాలవ్వా, ఒక బిడ్డ అని ఓలబెట్టుకొని నిన్ను దాదుకున్నా, ఒకనాడే బిడ్డ చెడల చంప దెబ్బ నిన్ను కొట్టలేదు, నొచ్చినోట మాట నిన్ను తిట్టలేదు, రేపు రేపటి కల్లా పండగ వచ్చిన నాడు పబ్బం వచ్చిన నాడు అవ్వలేదని బిడ్డ, అయ్యలేడని బిడ్డ, ఏడవకే బాలవ్వ, ఏడు చిన్న నేను నేను రానే బిడ్డ, చూసినా నేను నేను రానే బిడ్డ కోరుతవ్వా బిడ్డ నాకు దొరికినది రానుతవ్వా బాలవ్వా నాకు లేకపాయే
ఇక బిడ్డ రావే బిడ్డో, బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే బాలవ్వా, ఒక్క బిడ్డవని ఒళ్ళ పెట్టుకొని నిన్ను దానుకున్నా ఒక్కనాడు బిడ్డో శటన శంప దెబ్బ నిన్ను కొట్టలేదు, నొచ్చి నోట మాట నిన్ను తిట్టలేదు, రేపు రేపటి కల్లా పండగ వచ్చిన నాడు పబ్బ వచ్చిన నాడు అవ్వలేదని వీడు అయ్యలేడని వీడు ఎడువోకే బాలవ్వా, ఏడు తిన్నా నేను రానే వీడు ఏడు చిన్న నేను రానే విటు పోరుతవ్వా విటు నాకు దొరికినది రానుతవ్వా బాలవ్వా నాకు లేక బాయే. ఇక పోతున్న పోతున్న వీట నా వీటో
పోతన పోతన్న బిడ్డ నా బిడ్డ
ఇక నేను వెళ్ళిపోతూ ఉన్నా బాలవ్వో
అయ్యో నేను పోత ఉన్నా బాలవ్వా
మీ తల్లి వేన తవ్వగాదు నా వీడ
నీ తల్లి వెనకవ్వగారే నా బిడ్డ
ఇక నాకన్నా దొరికినదే బాలవ్వో
అయ్యో నాకల్ల దొరికినాదే బాలవ్వా
మేము భార్య భర్తలాము నా వీడ
మేము భార్యాభర్తలము నా బిడ్డ
ఇక అడవిలిల్లు కట్టినాము బాలవ్వో
మేము అడవిలో కట్టినాము బాలవ్వా
ఇక పలుగురాళ్ళ మందులో నా వీడ
ఈ పడుగురాళ్ళ బొందలోనా నా బిడ్డ
మేము పండ పక్కలేసినావే బాలవ్వ
మేము పంట పక్కలేసినామే బాలవ్వా
ఇక లేపేడు తాతలెవరు లేబాయనా
మగ లేదాడు దాతలెవరు లేవాయనా
నా అల్లుడా ఎల్లన్నా ఎల్లన్నా నాకు కొడుకులు లేకుండా గాని నా అల్లుడా
నా అల్లుడా ఎల్లన్నా ఎల్లన్నా నాకు కొడుకులు లేకుండా కానీ నా అల్లుడా
నా అల్లుడే నా కొడుకు అని నా అల్లుడు
నా అల్లుడా నా కొడుకు అని నా అల్లుడా
నేను సంపూరపడ్డ కాదు ఎల్లన్నా
నేను సంబరపడ్డయాదే ఎల్లన్నా
ఇక మీ చేతి అన్నమైన నా అల్లుడా ఇక నాకు బాగి తీరినది ఎల్లన్నా.
అయ్యా మీ చేతి అన్నమైనా నా అల్లుడా ఇక నాకు బాగి తీరినాది ఎల్లన్నా.
ఓ మనవడా మామిడి నా మనవడా శ్రీనివాసు ఓ మనవరాల రేణుకవ్వా ఇక నేను పోతన్న వీటు ఉన్న వల్ల ఇంటి లోపల నా పేరు మార్చిపోతున్నదే రేణవ్వా. మా తాతయ్య లేడు అని రేణవ్వో
అయ్యో తాతయ్య లేడు అని రేణవ్వా
నువ్వు ఎడసీన నేను రాను మనవరాలా.
నువ్వు ఎడిసిన నేను రాను మనవరాలా.
మాకు మా అమ్మమ్మ లేకుండా మా తాతయ్య ఉండడాని మీరు సంబరపడ్డరే విటు మీరు సంతోషపడ్డరు గాని ఆ దేవుడు నన్ను ఓర్వలేదు, ఈ నరుడు నన్ను నమ్మలేదే రేనవ్వా. నేను పోత ఉన్నా పోత ఉన్నా చెల్లెళ్ళు ఇక నేనల్లు పోత ఉన్నా చెల్లెళ్ళు.
పోత ఉన్న పోత ఉన్నా చెల్లెళ్ళు అయ్యో నేనల్లి పోత ఉన్నా చెల్లెళ్ళు
ఓ చెల్లెలా నరసవ్వా నా చెల్లె ఎల్లవ్వా ఓ చెల్లెలా సత్తవ్వా తోడ పుట్టిన తోడు వాసిపోతన్న చెల్లె ఇక ఏడాదికొక దినము చెల్లెళ్ళు
అయ్యో ఏడాదికొక్క దినమే చెల్లెళ్ళు
ఇక రాకెట్ల పండుగ చెల్లెళ్ళు
అయ్యో రాగిట్ల పండుగ చెల్లెళ్ళు
ఇక మా అన్న ఉండడాని చెల్లెళ్ళు
అయ్యో మా అన్న ఉన్నడాని చెల్లెళ్ళు
మీరు రాకెట్ వంటిగచ్చి చెల్లెళ్ళు
మీరు రాగీడు వాటికొచ్చి చెల్లెళ్ళు
నా చేతికి రాకెట్ కడితే చెల్లెళ్ళు
నా చేతికి రాగీడు కడితే చెల్లెళ్ళు
నేను సంపూర్ణ పండుగ చెల్లెళ్ళు
నేను సంబూర పడ్డయాదు చెల్లెళ్ళు
ఇక మల్లచ్చ పండుగకు ఎల్లవ్వా మీరు నాకు కట్టే రాకీటు సత్యవ్వా,
అయ్యో మల్లచ్చ పండుగకు ఎల్లవ్వా, మీరు నాకు కట్టే రాకిటు సత్తవ్వా,
నా పోటు వాకు కడతారానే చెల్లెళ్ళు,
నా పోడు వాకు కడతారానే చెల్లెళ్ళు,
మా అన్నయ్య లేడు అని చెల్లెళ్ళు,
మా అన్నయ్య లేడు అని చెల్లెళ్ళు,
నా బిడ్డను మనిషి ఉండకుండ్రి చెల్లెళ్ళు, నేను మీకు నమ్మిపోతా ఉన్నా బావలాలా,
నా బిడ్డను మనసుండకుండ్రి చెల్లెళ్ళు, నేను మీకు నమ్మి పోత ఉన్నా బావలారా,
మనది కాకంత బలిగా ఉండే చెల్లెళ్ళు,
మనది కాకంతా ఉండే చెల్లెళ్ళు,
నేను అందరిని కాడగలసి నరసవ్వా,
అందరినీ కాడగలసి నరసవ్వా,
నేను అడవి నిల్లు కట్టుకున్నా ఎల్లవో.
నేను అడవులన్నీ కట్టుకున్నా ఎల్లవ్వా.
ఓ బావా లచ్చయ్యా, ఓ బావ నారాయణ, ఓ బావ ఎల్లన్నా, నేను వెళ్ళిపోతున్నా. ఓ కోడలా బాలలక్ష్మి, నా కొడక రాజు, ఓ కోడలా లక్ష్మవ్వ, నా కొడక శ్రీనివాసు, ఓ కోడలా స్వప్నవ్వ, నా కొడక బాలకిషను, ఓ కోడలా జ్యోతవ్వ, నా కొడక అంజన్న, నా కోడలా భవానీ, నా కొడక భరతు, నా కోడలా రేణుకవ్వ, నా కొడక రాజు, నేను వెళ్ళిపోతున్నానయ్యా. అందరూ లేకున్నా మాకు మా మేనమామ ఉన్నాడా అని బిడ్డలాలో పండుగ పబ్బాలత్తే మీరు నా ఇంటికత్తే మిమ్మల్ని చూసిన నాడు నాకు తినకున్నా తిన్నంత సంబరం అనిపించింది కోడళ్ళు. మా మామయ్య లేడు అని కోడళ్ళు,
మామయ్య లేడు అని కోడళ్ళు,
మీరు నా ఇల్లు మరవకుండ్రి కొడుకులాలా.
మీరు నా ఇల్లు మరవకుండి కొడుకులారా,
ఓ బిడ్డ లక్ష్మవ్వ, నా అల్లుడా రాజేశ్వరు, నా బిడ్డ లక్ష్మవ్వ, నా అల్లుడా శ్రీనివాసు, ఓ మనవడా సంతోషు గౌడు, నా మనవడా శ్రీనివాసు, నా మనవడ సాయి, నా మనవడా ప్రదీపు, మనవరాల స్పందన, ఓ మనవరాల శ్రేయ, నా మనవరాల స్ఫూర్తి, నా మనవరాల జస్త్రిత, నేను వెళ్ళిపోతున్నా. ఇక అందరిని వాసినాను బిడ్డలాలో, నేను అడవి నిల్లు కట్టుకున్నా కోడళ్ళు.
అందరినీ వాసనాను బిడ్డలారా, నేను అడవిల్ల కట్టుకున్న కోడళ్ళు.
తనంత బలగములకెళ్ళి ఆ నారాయణ గౌడు వెళ్ళిపోయిన నాడు ఇవల్ల ఆత్మగల్ల చెల్లెళ్ళు, బావలు, కోడళ్ళు, కొడుకులు, బిడ్డలు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు ఆ తండ్రిని ఆది చేస్తున్నారు. ఓ తల్లి సుశీల రాణి, ఆ నారగౌడు కడుపు లోపల ఒక్క బిడ్డున్నట్టు నీకొక్క కొడుకున్నడే అవ్వా.
ఇక ఏల రాసిన రాత నా తల్లిరో, అది ఎడసీన పోదు సుశీల.
అయ్యో ఎడిసిన తప్పబోదు సుశీల,
ఇక కాలరాసిన రాత నా తల్లిరో,
కాలరాసిన రాత నా తల్లిరా,
అది కడిగిన పోదు నా తల్లిరో.
అయ్యో కడిగిన తప్పబోదు నా తల్లిరా.
అగో ఎప్పటికైనా భగవంతుడు అనటోడు అందరికీ ఒక్క రాత ఎప్పుడు రాయడం వల్ల నవ్వటోళ్ళ ఏడిపిస్తాడు, ఆ దేవుడు ఏడచటోళ్ళ నవ్విస్తాడు. అవ్వా, నీ కడుపు లోపల కొడుకుల సంతాన బలం ఉన్నది కాని బిడ్డల సంతాన బలం లేదు కావచ్చు. ఇక వట్టిగానే వెనుకకు మరలి పోదాంపా అంటున్నారు గాదాసి వాళ్ళు. దాసల్ల మాట విన్నా తల్లి సుశీల రాణి ఏమన్నది, ఓ బిడ్డలాల నా భర్త సురేంద్ర మహారాజు వద్దు వద్దనంగా నేను వెళ్ళి వచ్చిన ఉత్తగానే వెనుకకు మరలి నేనెట్ల రావాల బిడ్డ, సంతానం దొరుకుతనే ఇంటికి పోదాము, లేకుంటే అడవి లోపల నా ప్రాణం వేనా మంచిదేనా అని అడవి తొవ్వాలు తొవ్వలు పట్టేనా, అడవి తొవ్వాలు తొవ్వలు పట్టేనా, అడవి బాటాలు బాటలు పట్టేనా, అడవిలా కన్న తల్లి సుశీల తల్లి పోతున్నది రానారాయణ. ఆ తల్లి పోయే తొవ్వలో నా ఓ దేవుడా. మారు పెద్ద పులులు మాట్లాడుతున్నాయి, కోరు పెద్ద పులులు కోట్లాడుతున్నాయి, సింహాల గడివి సీకటి కోనేరు. అగో అంతదండి అడవి లోపల పాములకేమో పాలు వస్తుంది, శివలకు పంచదార వస్తుంది, ఊర విష్కలకు నూకలు పోసుకుంటా అడవి లోపల పోతున్నది సుశీల రానో. నల్లగుండ బండకు నరుడాని మొక్కుతున్నది, తెల్లంగుండ బండకు దేవుడాని మొక్కుతున్నది, పచ్చని వృక్షాల కొట్టి పందిరేసి నోముతున్నది సుశీల రాణి. అయినా ఏ దేవుడు సంతానమియక అడవి లోపల వస్తుంటే ఊరు లేచిపోయిందాట, గుడి మిగిలిపోయిందాట, పాడుబడ్డ శివ శంభుని గుడిగల్ల పడ్డది. అబ్బా, ఈ అడవి లోపల ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో, ఏ పిట్ట మనసు లోపల మీ ఆలోచన ఉన్నదో, ఏ పుట్టలే నాగశేషుడున్నాడో, అందుగలడిందు లేదన్న సందేహము వలది ఎందెందు వెతికినా అందందగలడు పరమాత్ముడు. నమ్ముకున్నోళ్లకు ఎప్పుడు ఆ పరమశివుడు నావి లోపలనే ఉంటాడాట. నేను ఎన్నో దేవుళ్ళ పూజలు చేసినా ఏ దేవుడు రాలేదు, నాకు సంతానం ఇయ్యలేదు. ఇక ఆఖరి పూజ ఈ పాడుబడ్డ గుళ్ళల్లో చేస్తానా అని గుడికాడికి వచ్చింది సుశీల రాను.
గుడికాడికి వచ్చే వరకల్లా శివాశమ్ముని గుళ్ళల్లా కాకుల కముసుము కాళ్ళ వంటి ఉన్నదాట, బిడ్డల కముసుము పిక్కల వంటి ఉన్నదాట. కనతల్లి రావంగా తట్ట తెచ్చుకోలేదు, పార తెచ్చుకోలేదు, ఈ కసుపంత నేనట్లు ఎత్తిపోయాలనా అని కట్టుకున్నది 10,000 పట్టు చీర అని చూడకుండా పరట కొంగు పట్టింది, కౌసంత కుప్ప వేసింది, ఎత్తవతల వార పోసింది, నల్లంగున్న గుళ్ళను తెల్లంగా వేసింది, ఎగు మైసా చెదురు వార పోసింది, పందు మైసాచి పక్కకు వార పోసి కాలింగాల మడుగు లోపల స్నానం వేసింది, పాడుబడ్డ గుళ్ళల్లకచ్చింది, పడిపోయిన లింగాన్ని నిలబెట్టింది. పాలతోని పాలాభిషేకం, పూలతోని పూలాభిషేకం, నీళ్ళతోని నీళ్ళాభిషేకం చేసి శంకర గరుడ గంట గౌరీ మనోహర నీలకంఠ నిత్యానందపుర చరమాంబరధర చరమాంబరధర అభిషేకో ప్రియా శంకర అలంకర ప్రియ విష్ణువో కలతా ప్రియ నారద భోజన ప్రియ బ్రాహ్మణ శారడు నీళ్లు వస్తే సంతోషపడే స్వామి జంగమయ్యా. జం జం జముని కకిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలాది పరాశక్తి లోకమాత భవాని భక్త చింతమణి బ్రవరాంబ శాంభవి. ఓ తల్లి పార్వతమ్మ, నువ్వు ఆడదానివే నేనాడదాన్నే, మొగిలి పూలు రెండైన మోసాలు వేరైన మొగోళ్ళ మనసు మొగోళ్ళకే తెలుస్తది. అల్లి పూలు రెండైన అర్థాలు ఒకటైన ఆడోళ్ళ మనసు ఆడోళ్ళకే తెలుస్తుందాట. ఓ తల్లి పార్వతీదేవి, నీ కడుపు లోపల వరాన పుట్టిన వరపుత్రులు ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు వినాయకుడు, చిన్న కొడుకు కుమారస్వామి, ఇద్దరు కొడుకులు నీకుండంగా నా కడుపు లోపల పుట్టినోళ్ళు నాకెవరు లేరు, నా పేగు తెంచుకొని పుట్టినోళ్ళు నాకెవరు లేరా అని ఆఖరికి నీ భర్తతోను పోరు పెట్టి కాట్ల పుట్టింది కరవోషవను నువ్వు ఓడిగట్టుకోలేదా? ఇద్దరు కొడుకులు ఉండంగా నువ్వు బిడ్డను కన్నవు, నీకు ఇద్దరు కొడుకులున్నట్టు నాకు ఒక్క కొడుకున్నాడు, నువ్వు ఒక్క బిడ్డను కన్నట్టు నాకొక్క బిడ్డ లేదు. భార్య భర్తలు ఇద్దరు ఎవరన్నా ఒక్కరు వచ్చి సంతానం ఇత్తనేమో బ్రతుకుతా, లేకపోయినట్టయితే ఇదే శివాశంభుని గుడి లోపల ఆ శివలింగానికి నా శిరసు గుద్దుకొని చచ్చిపోతానా అని ఎట్లా పూజలు చేస్తున్నది సుశీలరాణి, ఎట్లా చేస్తున్నది? కర్మములో కమ్ముకమైన ఏడుకొండలెంకన్నా గంగనీటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
గంగరిటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
దేవుడా పరమేశ్వర,
అయ్యో కర్మములో కమ్ముకమైన ఎడకొండలెంకన్నా
మా దొరసానికి బిడ్డ ఉడితే కంజరగొట్టడం పెళ్ళానికి దారుణ చేపించుకొస్తా.
ఏ దానికి సమ్మక్కున్నది నాకే చేతి చేరటవుతుంది.
గంగనిటిలో పూసిన పువ్వ ఘనమైన
అట్లా ఒప్పుకుంటాడు దేవుడు ఇద్దరు ఒకటే
ఓ గన్నేరు పువ్వా.
వారములో కమ్ముకపోయిన ఏడుకొండలేంకన్నా
స్వామి శ్రీనివాస,
గంగనింటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
అయ్యో కొండల్లో కొండలున్నవి ఏడు కొండలు గల్లావాడా,
కొండల మీద కొండలున్నవి ఏడు కొండల ఎల్లవాడా.
ఏ కొండల నీ ఉన్నావో నీ కొండకు నేను వస్తున్నా శ్రీనివాస.
ఏ కొండల నీ ఉన్నావో నీ కొండకు నేను వస్తున్నా.
బండ బండకు బంగారు నామములు గల్లావాడా,
పంట పంటకు బంగారొక్క నామములు గల్లవాడా.
అల్పనాలి వేలి మంగ దాపన పద్మాల దేవి,
అరవలారు వేలు మంగ దబల పద్మాలాదేవి.
సంతానము ఇచ్చి పంపు మా శ్రీ శ్రీనివాస. గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ఎల్లవాడలో వెలసిన దేవా ఎవరాడ రాజన్న.
స్వామి రాజరాజేశ్వర,
గంగనింటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
అయ్యో ఎర్రెర్ర బస్సు ఎక్కి ఉలవాడకు వచ్చిందిమయ్యా,
ఎర్రెర్ర బస్సు ఎక్కి వివరవాడకు వచ్చిందివయ్యా.
గుండములో స్నానాలయ్యా నీ గుడిలో పూజలు స్వామి,
గుండంలో స్థానాలయ్యా నీ గుడిలో పూజల స్వామి.
లింగాన రూపాయయ్యా స్తంభాన కోడ మొక్కులో
లింగాన రూపాయయ్యా స్తంభాన కోడె మక్కులు.
సంతానము ఇచ్చి పంపు మా శ్రీ రాజరాజేశ్వర. గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కోరవల్లిలో వెలసిన దేవా కోరల్లి మల్లన్న.
స్వామి మల్లికార్జున,
గంగనింటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
సుదివాను గుండు నీది సుకలాది పర్వతమయ్యా మల్లికార్జున, బండ సరికేలున్నావయ్యా బాలుడా కొమరన్న స్వామి,
సూర్యమాను గుండు నీది సుక్కలాది పర్వతమయ్యా. పండ కొరికేలున్నావయ్యో బాలుడా గౌరన్న స్వామి.
గుండు సరికేలున్నావయ్యా గురుడా కొమరన్న స్వామి,
గుండు సరికేలున్నావయ్యో గురుడా గౌరన్న స్వామి.
గంగరేను ఎటు నీది ఘనమైన పట్టాలయ్యా,
గంగరేను చెట్టు నీది ఘనమైన పట్టాలయ్యా.
బంతి పువ్వు నీ స్థానయ్యా బండారి ఒట్టు తండ్రి,
బంతి పువ్వు నీసానయ్యా బండారి బొట్టు తండ్రి.
ఎర్ర గొర్రెల పాలు నీకు ఎడకతోటి బోనాలయ్యా,
ఎర్రగొర్ర పాలు నీకు వెనకతోని బోనాలయ్యా.
ముర్రు గొర్రెల పాలు నీకు ముందతోటి బోనాలయ్యా,
ముర్రగొర్ర పాలు నీకు ముంతతోటి బోనాలయ్యా.
కాబోళ్ళింటి కన్న కొడుకవు గొల్లొల్లింటి ఇరుటపరుడవు,
కాపోలింటి కన్న కొడకవు గొల్లోలింటి ఇరుట పరుడవు.
నువ్వు కాబోళ్ళింటి కన్న కొడుకవు గొల్లొల్లింటి ఇరుటపరుడవు,
కాపోలింటి కన్న కొడకవు గొల్లోలింటి పరుడవు.
సంతానము ఇచ్చి పంపు మా కొమరెల్లి మల్లన్న. గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
కొండగట్టులో వెలసిన దేవా కొండగట్టు అంజన్న.
స్వామి ఆంజనేయ,
గంగనిటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
అయ్యో రాములకు బంటు అయ్యా రాజానా దేవుడవయ్యా,
రాములకు బంటు అయ్యో రాజాన దేవుడవయ్యా.
సీతమ్మకు దూతావయ్యా దివ్యమైన దేవుడవయ్యా,
సీతమ్మ దూతవయ్యో చిత్రమైన దేవుడవయ్యా.
ఊరూరికి నీవే గొప్ప పేరైన దేవుడవయ్యా,
ఊరూరికి నీవే గొప్ప పేరైన దేవుడవయ్యా.
ఏటేటా మాలలు వేసి నీ పూజలు చేసేమయ్యా,
ఏటేటా మాలలు వేసి నీ పూజ చేసేమయ్యా.
సంతానము ఇచ్చి పంపు మా కొండగట్టు అంజన్న. దేవుడా అంజన్న,
గంగనిటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
అన్ని కట్టాలు ఆడోళ్ళకేనా, ఇంకా మొగోళ్ళకి అత్త ఏం బా.
మేడారంలో వెలసిన తల్లి సమ్మవ్వ సారమ్మ. గంగనిటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
ఓ గన్నేరు చిలకలాది గట్టు నీది చిన్ని మేడారామమ్మ,
చిలకలాది గట్టు నీది సిన్ని మేడారమ్మ.
అడవి మేడారామయ్య
దారులు
జంపన్న వాగే.
దారుదారు బండలు నీ జంపన్న వాగే తల్లి.
దేవుడు ఆకులిస్తలేడు.
దారుదారు బండలు నీ జంపన్న వాగే తల్లి.
చిన్న బిడ్డ నాగులమ్మ పెద్ద బిడ్డ సారాలమ్మ,
చిన్న బిడ్డ నాగులమ్మ పెద్ద బిడ్డ సారాలమ్మ.
భర్తగల్లా బయట కన్న కొడుకు చంపనేశ,
వరదగల్లా బయటిట్ట కన్న కొడుకు చంపలేస.
సంతానము ఇచ్చి పంపు మా సమ్మవ్వ సారవ్వ. గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా
ఈ గుడిలో వెలసిన దేవా
ఓ శంభు దేవా
గంగనిటిలో పూసిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
పరమేశ్వర.
తల్లి రామరామనే అంటనే ఉన్నాడా, రామరామ అంటున్నదా, రాముని పూజలు చేస్తుందా, శివ శివ అంటే ఉన్నదా, శివుని పూజలు చేస్తుందా, హరణ మాదేవో కుమారాజా
అయ్య రామ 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 రామ.
చేరు వారవదే ఓ కుమారాజా,
చేరుగలక్కడ అడ్డులోన అడవిలోన పాడుబడ్డ గుళ్ళలోన కన్న తల్లి పూజలు కూడా ఎత్తనే ఉంటే ఒక గడియ అయితేనే ఉంటే రెండు గడియ అయితేనే ఉంటే తల్లి ఒక కంట నీరు అడిగి దగ్గరున్న ఎండికొండ పౌడికొండ ఏలేవాడు సంగమయ్య సంగమయ్య గృహమాల్లో
సర్వై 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 సర్వై.
చేలో జంగమయ్యా గోమల్ల.
వందేనా.